Hello all, welcome back to my channel raayalaseema ammayi Official. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఈ raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఫుల్ డే బిజీ అండి. అసలు కొంచెం సేపు కూడా ఖాళీ అనేదే లేదనమాట. ఏదో ఒక పని చేస్తూనే ఉన్నా మార్నింగ్ నుంచి. పొద్దున్నే పిల్లల్ని నిద్ర లేపి వాళ్ళకి బ్రష్లు వేయించి, స్నానాలు చేయించి, టిఫిన్ పెట్టేసి రెడీ చేసి స్కూల్కి పంపించేసరికి 8 అయిపోతుంది. ఈ లోపే స్కూల్ బస్ వచ్చేస్తుంది. వాళ్ళని బస్ ఎక్కించేసి వచ్చి మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మా కోసం టిఫిన్ చేసుకోవాలి. ఇవన్నీ చేసేసరికి 9:30 అయిపోయింది. ఈరోజు నేను టిఫిన్కి వచ్చేసి పూరి విత్ బొంబాయి చట్నీ చేశాను అనమాట. ఫస్ట్ పెట్టిన ప్లేట్ ఏమో నా కోసం కాదు, మా హస్బెండ్ కోసం. ఇప్పుడు పెట్టుకున్న ప్లేట్ ఏమో నా కోసం. పొద్దు పొద్దున్న ఆయిల్ ఫుడ్ తినాలంటే నేను ఎక్కువ తినలేను అనమాట. అందుకే రెండే రెండు పూరి తిన్నా. పూరి ఎంత సాఫ్ట్గా వచ్చిందో అసలు. బొంబాయి చట్నీ కూడా చాలా బాగుంది టేస్ట్. మేమైతే మా సైడ్ మేము దీన్ని బొంబాయి చట్నీ అంటాము. మీ సైడ్ ఈ చట్నీని ఏమంటారని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి అబ్బా, చూద్దాం. ఈ మధ్య ఏంటో అండి, వీడియోస్ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం ఉండడం లేదు. వీడియోస్ ఎడిటింగ్ అనేది నేను ఎప్పుడైనా నైట్ టైం చేసుకుంటా. నైట్ పిల్లల్ని పడుకోబెట్టేసి తర్వాత చేసుకుంటా. ఎందుకంటే నాకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అని చెప్పేసి. కానీ ఈ మధ్య మా చిన్నోడు నేను పడుకునేదాకా వాడు పడుకుంటలేడు. సో వాడిని పడుకోబెడదాము ఫస్ట్ అని చెప్పేసి అట్లే పడుకుంటానా, నేను అట్లే నిద్రపోతున్నా మర్చిపోయి వీడియోని. మార్నింగ్ లేచాక గుర్తు చేసుకుంటా, అయ్యో వీడియో ఎడిటింగ్ చేయలేదు, వాయిస్ ఓవర్ చేయలేదని. ఈ మధ్య వీడియోలు నైట్ టైం ఎడిటింగ్ చేయడమే మర్చిపోయి మార్నింగ్ అయితే హడావిడిగా చేసుకుంటూ ఉన్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేసి మహేష్ పాపకి బాక్స్ అయితే పంపించేస్తున్నా. మా చిన్నోడైతే ఆఫ్టర్నూన్కే వచ్చేస్తాడు. తర్వాత ఇంకా బ్లౌజులన్నా కటింగ్ చేసి పెడదామా అని చెప్పేసి లైనింగ్లు అయితే చూస్తున్నాను. లైనింగ్లు అయితే ఎవరు వాష్ చేసి తెచ్చి ఇవ్వరండి, మేమే వాష్ చేసుకోవాలి. అయితే లైనింగ్లు అయితే వాష్ చేసి ఇట్లా ఇంట్లోనే ఇట్లా బండ మీద సరదరంగా ఆరేస్తానన్నమాట. బయట తీగల మీద వేసామంటే గాలికి అవి క్రాస్ పోతాయి, కటింగ్ చేయడానికి రాదు. సరే ఇంకా ఈ లైనింగ్లు ఆరేలోపు ఒక బ్లౌజ్ అన్నా కుట్టేద్దాము అని చెప్పేసి నేను ఒకటి కటింగ్ చేసి పెట్టున్నాను. అదైతే స్టార్ట్ చేసిన స్టిచ్ చేయడము. స్టార్ట్ చేశానో లేదో మా చిన్నోడైతే వచ్చేసినాడు ఇంకా స్కూల్ నుంచి. ఇంకా అంతే కథం, చేసే పని కూడా పక్కన పెట్టేసి మా చిన్నోడిని ముద్దులాడుకుంటా ఉన్నా నేను. ఇంకా చేసే పని కూడా పక్కన పెట్టేసి ఎలాగో లంచ్ టైం అయింది కాబట్టి మా చిన్నోడికి లంచ్ అయితే పెట్టేస్తున్నా. నేను వాడికి తినిపిస్తుంటే వాడు నాకు తినిపిస్తున్నాడు. మా చిన్నోడితో పాటు నేను కూడా అలాగే ఎర్లీగా లంచ్ అయితే చేసేసిన ఈరోజు. మా చిన్నోడు స్కూల్కి వెళ్ళేసి వచ్చాడంటే మాత్రం స్కూల్లో జరిగినటువన్నీ చెప్తుంటాడు. మేడం ఇది చెప్పింది, అది చెప్పింది, పిల్లలు నా వాటర్ బాటిల్ కింద పడేసినారు, నీళ్ళన్నీ కింద పోసేసినారు, ఇంకా అన్నీ చెప్తుంటాడు. తర్వాత నేను బ్లౌజ్ అయితే ఇంకా కంప్లీట్ చేసేసిన. చేసేసి ఒకసారి ఫాల్ కూడా వేసేది ఉందన్నమాట, అది కూడా వేసేస్తున్నాను.
నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు, అందుకే మామూలు మిషన్ మీదనే ఒక సైడ్ ఏమో కుట్టు వేసేసి ఇంకో సైడ్ అయితే హేమింగ్ అయితే చేసేస్తా ఫాల్కి అయితే. ఇంక ఇవి హేమింగ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. మా చిన్నోడు నిద్రపోతున్నాడులే అని చెప్పేసి జస్ట్ అలా స్టార్ట్ చేశానో లేదో ఇంకా నిద్దట్లోనే కళ్ళు కూడా తెరవకుండా ఇంకా ఏడుస్తూ ఉంటాడు. నేను వెళ్ళి ఎత్తుకునేదాకా ఏడుస్తూనే ఉంటాడు. ఈ మధ్య స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇలా నిద్దట్లో లేచి ఏడుస్తున్నాడు. అంతకుముందు అయితే ఇలా ఏడ్చేవాడు కాదనమాట. ఇలా మీద పడుకోబెట్టుకొని జో కొడితే మాత్రం మంచిగా నిద్రపోతాడు, ఎంతసేపు అయినా నిద్రపోతాడు అనమాట. ఈవినింగ్ వరకైనా నిద్రపోతాడు, మధ్యాహ్నం నుంచి. సో నేను ఇలానే మీద పడుకోబెట్టుకొని జో కొట్టకుండా హెమ్మింగ్ అయితే చేసేసిన. శారీ ఫాల్ అయితే వేసేసినాను, బ్లౌజ్ కూడా హెమ్మింగ్ చేసేసిన. ఇంకా కటింగ్ చేద్దామని చెప్పేసి ఇంకా కటింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసినాను. ఈరోజు ఏమైందంటే కటింగ్ చేద్దామని అనుకున్నా కానీ పేపర్లు ఉన్నాయా లేవా అని చెప్పేసి నేను చూసుకోలేదు. పేపర్లు అయితే అయిపోయినాయి. బ్లౌజ్ కటింగ్ చేయాలంటే నేను ముందు పేపర్ కటింగ్ చేసుకొని తర్వాత బ్లౌజ్ కట్ చేసుకుంటా. ఒకసారి పేపర్ కట్ చేస్తున్నానంటే ఆ బ్లౌజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అని అడుగుతాను. అడిగాక బాగా సెట్ అయింది అక్క అన్నారంటే ఆ పేపర్ మీద అట్లే వాళ్ళకి పేరు రాసి పెట్టేస్తానన్నమాట. మళ్ళీ ఇంకెప్పుడు వచ్చినా కూడా ఆ పేపర్ అయితే అలానే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ పేపర్ కట్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే మనకు పేపర్లు కూడా ఎక్కువ వేస్ట్ కావు. ఈరోజు పేపర్లు లేవు కదా, అయినా నేను ఎట్లా కటింగ్ చేసిన అంటే నా దగ్గర నోట్బుక్ ఉందన్నమాట. ఆ నోట్బుక్లో సెంటర్ పాయింట్ పిన్ ఉంటుంది కదా, సో ఆ పిన్ దగ్గర పేపర్లు అయితే చించేసిన. అప్పుడు మనకి 2 పేపర్స్ వస్తాయి కదా, సో ఆ పేపర్తో ఈరోజు కటింగ్ అయితే చేసేసినాను ఎలాగోలా. సో ఈవినింగ్ అయిపోయింది. ఇంకా కటింగ్ చేసేసరికి పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీ అయితే పూరి అయితే చేస్తున్నాను. మా యశ్ పాపకి చిట్టి పూరీలు కావాలంట, అందుకే చిన్న చిన్న చిట్టి చిట్టి పూరీలు అయితే చేసేసిన. సో వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అబ్బా. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.